హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు రైతు రామకృష్ణ గారు వచ్చారండి. తలారి రామకృష్ణ అని రైతు, పాపం చాలా కష్టజీవి, కష్టాన్ని నమ్ముకుని వ్యవసాయం చేస్తూ ఉంటాడు. చాలా బాగా చక్కగా వ్యవసాయం చేస్తున్నాడు. అయితే ఎందుకో బాగుంది చేను, చాలా బాగుంది, దిష్టి తగిలిద్ది నాన్న బొమ్మలు ఎట్టుకో, ఏమన్నా దిష్టి బొమ్మలు లాంటిరా అని చెప్పాను. చెప్తే అన్నయ్య గారు అలాగేనండి చేస్తానండి అన్నాడు. కానీ నాకు తను కూడా వీడియో తీద్దాము, ఇందులో పాపం చాలా సఫర్ అయ్యాడు. ఆ సఫరింగ్ అంతా మనకి కళ్ళతో ఒకప్పుడు చూశాను, నేను వెళ్తా వస్తాను. అసలు ఈ చెరుకు తోట వ్యవసాయం ఎలా చేస్తారు, ఈ కల్టివేషన్ విధి విధానాలు ఏంటి, దీనివల్ల లాభం ఏంటి, వచ్చేదంతా పోయేదంతా, నిజంగా లాభం ఉందా లేదా, అసలు ఏం జరుగుతుందనేది తెలుసుకుందాం ఒకసారి.
ఓకే.
ఏంటి బాగున్నారా?
బాగున్నాను.
ఏంటి వ్యవసాయం చాలా చక్కగా మంచి పచ్చగా పుష్కలంగా దగదగలాడిపోతుంది.
అవును.
ఏంటి మీ కష్టం అసలు? మీరు ఇదివరకు ఏం చేసేవారు?
వరి వ్యవసాయం చేసాం.
వరి వ్యవసాయం చేసేవారు. వరి వ్యవసాయం ఎన్నాళ్ళు చేశారు?
వరి వ్యవసాయం మా నాన్నగారి కాడ నుంచి చేసామండి. పెళ్ళి అవ్వకముందు నుంచి ఓ 15 ఏళ్ళ పైనుంచి అవుద్ది.
పెళ్ళి అవ్వకముందు ఏంటంటే మీరు ఏం చదువుకున్నారు?
నేను చదువుకోలేదండి. సో అంటే మూడో తరగతి దాకా వెళ్ళాను కానీ చదువు అవ్వలేదండి.
చదువుకోలేదు. అది
అంటే ఇంటికాడ పరిస్థితులను బట్టి మనం చదవలేకపోయామండి.
ఆర్థిక ఇబ్బందుల వల్ల చదవలేకపోయావు.
ఇబ్బందుల వల్ల
మూడో తరగతి స్టాప్ చేసేసి వ్యవసాయంలో దిగిపోయావు.
ఆపేసాం. మూడో తరగతి అని నాన్నగారు కూడా అలా దూడలు వాటితో ఉంటా వ్యవసాయంలో దిగామండి.
నాన్నగారు కూడా దగ్గర దగ్గరగా వరి వ్యవసాయం ఎన్నాళ్ళు చేశారు మీరు?
అవుద్దండి ఓ 15 ఏడు 18 సంవత్సరాల దాకా అవుద్ది.
18 సంవత్సరాలు చేసావు.
10 సంవత్సరాల నుంచి నేను వ్యవసాయం ఫీల్డ్లోకి నాన్నగారు కూడా వచ్చేస్తూ ఉండేవాడిని.
అబ్బో, ఓకే
నాన్నగారు ఈ రెడ్డి గారి పొలం మనకి అప్పటి నుంచి ఇచ్చారు. ఆ రెడ్డి గారు అంటే మన నమ్మకం, మనల్ని బాగా నమ్మారండి.
ఓకే ఓకే.
ఆ మంచితనంగా మన అందంగా కౌలు అయ్యి అప్పచెప్పేస్తూ ఉండేవాడి.
చక్కగా కాపాడుకుంటూ మీరు చేసుకుంటూ వాళ్ళకి నీతిగా నడుపుతున్నారు.
నడుతున్నామండి.
వెరీ గుడ్, అది Okay, very good.
ఏం ఇబ్బందులు లేవండి. ఆరు మనల్ని నమ్మరు, ఆరు మనల్ని నమ్మరు.
మీరు వాళ్ళని నమ్మారు, ఆయన మిమ్మల్ని.
మన నమ్మరండి. అవునండి.
చాలా సంతోషం. మీరు ఇది కౌలుకి చేస్తున్నారు.
మొత్తం కౌలండి, మనకేం పొలం లేదండి.
ఓకే, మీరు తీసుకున్న కాడి నుంచి ఇప్పటిదాకా మీరు వరి వ్యవసాయమే చేశారు.
వరి రైస్ అంటే ఒక 15 ఏళ్ళు మన చేకల ఫ్యాక్టరీ ఉంటుంది కదండి, ఆ ఫ్యాక్టరీ ఉన్నప్పుడు చెరుకు తోట వేసేవాళ్ళు.
చాగోలు ఫ్యాక్టరీ కూడా బంద్ చేసేసారా?
బంద్ చేశారు.
అయితే మీకు వ్యవసాయంలో మంచి అనుభవం ఉందంటారు.
ఎప్పుడైతే మన చేకల ఫ్యాక్టరీ దగ్గరలో ఫ్యాక్టరీ పోయిందో మనం ఏదో కన్నతల్లి ఇదైనట్టు అనిపించిందండి. అది మరి నెంబర్ 1 కదండి.
సూపర్, మంచి మాట మాట్లాడావు. ఒక ఫ్యాక్టరీని కన్న తల్లితో పోల్చుకున్నావు చూడు, అది నిజంగా చాలా గొప్ప విషయం.
అవునండి, అవును. కన్న తల్లి, అవునండి. అప్పుడు అంతా మనకంతా బాగుండేదండి ఆ ఫ్యాక్టరీ ఉన్నది. ఎప్పుడైతే ఇది పోయిందో మనకి ఎప్పుడైతే మూసేసారో మన ఊరు ఫ్యాక్టరీ అది తోలాలంటే భీముడు తాడుబా ఫ్యాక్టరీ తోలాలంటే ఇబ్బంది.
కష్టమని ఈ చెరుకు
భీమడోలు కూడా ఉందండి అప్పుడు.
భీమడోలు కూడా
భీమడోలు అంటే ఈ బైపాస్ అది పోతున్నారు, మన ఇంటి చిన్నోళ్ళు నేను అరిగిపోతామని మానేసాం సార్.
అప్పటి నుంచి వరి వ్యవసాయం చేశారు.
నా ఊరు వ్యవసాయం అండి.
ఇప్పుడు మరి ఇన్నాళ్ళు వరి వ్యవసాయం చేసి చాగల్ ఫ్యాక్టరీ మూసేసినాక ఇన్నాళ్ళు వరి వ్యవసాయం చేసి ఇప్పుడు మీరు చెరుకు తోట వేయడానికి గల కారణం ఏంటి?
ఇది కొత్త విత్తనం వచ్చిందండి.
ఇది కొత్త విత్తనం.
ఇది కొత్త విత్తనం అండి.
ఏంటి దీని నెంబరు?
మరండి ఇది పేరు చెప్పారండి నాకు, అంటే కొత్తగా వేసాను కదండి, నాకు గుర్తులేదు సార్.
అదేలే, ఓకే, నో ప్రాబ్లం.
ఇది కొత్త విత్తనం, 5 అడుగుల్లో మంచి దిగుబడి 70-75 అది టన్నేజీ పెరుగుతుందని వస్తుందండి, వస్తుందండి, వస్తుంది, చాలా బాగుంటుందని మనం సర్లే ఇప్పుడు దాకా ఉర్ర పండించాం, దీన్ని మార్దామని మన సార్వ కోతలు కోసాక దుక్కు దున్ని మొత్తం ముత్తాబు చేసామండి.
70-80 టన్నులు వస్తుందని అన్నారు. తెల్లిస్తున్నాం. ఓకే. ఉమ్, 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 ఉమ్,
ముత్తాబు చేసేవాడికి మన తాడో ఫ్యాక్టరీ వాళ్ళు చేతులు ఎత్తేసారు. మేము ఫ్యాక్టరీ మూసేస్తున్నాం అన్నారు.
ఉమ్,
దగ్గర దగ్గరగా మనం ఇది 7 ఎకరాల చేనండి.
ఉమ్,
7 ఎకరాల చేను దుక్కు దున్నేసి సూపర్ చల్లేసి బోధులు తోలేసి కూలీలతో ముట్లు ఎక్కేసి ఇత్తనం కరదామని వాడికి ఫీల్డ్ మ్యాన్ గారు ఫోన్ చేశారు.
ఉమ్. ఒక బాంబు వచ్చి మీ మీద పడింది.
పడిందండి.
అంటే మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్టు అయింది మీకు.
అయిందండి, అయింది.
ఇంత అంతా రెడీ చేసుకున్న తర్వాత ఇదయింది, ఒక బాంబు పేల్చారు.
రెడీ చేసినాడికి ఇదయింది. ఇదేంట్రా బాబు భూదేతాలను నమ్ముకుని తీర ఎలాగైంది, ఇటు చూద్దామంటే ఆకుమాడు వద్దామంటే లేట్ అయిపోద్దండి, ఎండలు ముదురుతాయండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఏం చేద్దామని వాడికి పరిస్థితిని బట్టి 4 రోజులు ఆగిపోయాను.
ఉమ్.
4 రోజులు అంటే ఇంచుమించు వారం దగ్గరలో అండి.
వారం దగ్గరలో.
వారం దగ్గరలో ఈ బోధులు వేసేసి ఆపేసి ఇంటికాడ బాధపడుతున్నామండి. మా భార్య నేను
ఒక డైమెన్షన్లో ఉన్నారు మీరు పాపం, డిసిషన్ తీసుకోలేక.
ఉన్నామండి, ఉన్నాం. పెద్దోళ్ళు ఉంటాక మా నాన్నగారు ఇదే అయ్యారండి ఈ మధ్యన 1 year అవుతుంది దగ్గర దగ్గర అండి.
ఆ, ఆ. ఓకే.
నాన్నగారు ఉంటే ఏదో సలహా చెప్తారు కదండి.
నాన్నగారు చనిపోయారా?
చనిపోయారు.
ఓహో, సారీ.
పెద్దోళ్ళు ఉంటే పెద్దోళ్ళ ద్వారా వస్తుంది కదండి, ఏదైనా సలహా చెప్తారు కదండి.
అవునవును.
మనకు అనుభవం తక్కువ, వాళ్ళు వేరండి వాళ్ళ టెక్నాలజీ.
ఉమ్, ఉమ్,
అది సర్లే అని అడిగి ఆగిపోయి చూస్తుంటే మన పుల్లారెడ్డి గారు అనగా మన ఉప్పులూరు వెంకటరావు గారు, అమ్మాయి గారు బాగా ఇదిగా ఉంటారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాడిగట్టు అయితేనా మన చిన్న పెద్ద ఉండదండి, అంతా బాగానే పిలుస్తూ ఉంటారు.
ఉమ్, ఉమ్.
అలాగే మనం కూడా వారిని చక్కగా కలిసి వెళ్తామండి కాడిగట్లు కాడ, ఏ ఇబ్బందులు లేకుండా.
అదేలే. ఉమ్,
వీళ్ళు ఏడికి రై ఏదో ఒకటి అవుద్ది సొర చేసి యూరి ఫ్యాక్టరీ కూడా వస్తారంట.
ఉమ్,
మన మధు గారు, ముల్లంగ మధు గారును వాళ్ళ అక్కిన బోపి గారు వాళ్ళు చెప్తున్నారు, వస్తారని చెప్తున్నారు, వేసి ఏదో ఒకటి అవుద్ది అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అన్నాక నాకు భయం వేసిందండి.
ఉమ్,
ఈ పెట్టుబడి కదండి, ఏం చేద్దామా మొక్కజొన్న ఆడదామా అంటేనేమో ఇది కొంత వర్షం ఏదైనా నీళ్ళు నిలిచేట్టు నిలుతుందండి, మొక్కజొన్న అవుద్దా అవదా అని భయం వేసింది.
ఉమ్. అదేలే.
సర్లేండి, గతంలో కూడా మొక్కజొన్న వేసామండి, కొద్దిగా వీక్గా అయ్యిందండి.
ఉమ్,
ఒక వరి వ్యవసాయానికి అయితే నీళ్ళు అంతలేదండి.
ఉమ్.
సర్లే అని ఇంకా ఇక్కడికి మన అని అయితే బోపయ్య గారు పిలిపించారండి.
ఫిక్స్ అయిపోయి ఇంక తోట, చెరుకు తోట వేసారు. ఆ,
ఈ ఊరు ఫ్యాక్టరీ వాళ్ళు వచ్చారు రామ్మ అంటే రామకృష్ణ అంటే వెళ్ళామండి.
ఉమ్,
10 మంది రైతులు, దాదాపు 20 మంది ఎంతమంది పోగొడ్డామండి.
ఉమ్, ఉమ్,
అంతా మాట్లాడారు. సర్లే ఇంకేదో ఒకటి అవుద్ది, మా తల్లి భూదే తల్లిని మనం నమ్ముకున్నాం, మనల్ని పాడు చేయదు, ఏదో మన కష్టమని ఉంటుంది కదండి అన్న దాని మీద వేసేసామండి.
ఉమ్, ఉమ్. అదేలే. ఇప్పుడు ఎకరానికి ఎన్ని కట్టలు వేస్తున్నావు? బహుశా
ఎకరానికి ఇప్పుడు ప్రస్తుతానికి దుక్కులు వేస్తున్నానండి.
దుక్కులు ఏం వేసావు?
డిఏపి వేస్తున్నాం సార్.
దుక్కులో డిఏపి వేస్తున్నావు.
డిఏపి వేస్తున్నాం.
సూపర్ ఫాస్ఫేట్ వేయలేదా?
సూపర్ వేసానండి.
సూపర్ వేసావా?
ఎకరానికి 3 బస్తాలు మామూలు దుక్కు దున్నేప్పుడు వేసాను.
దుక్కు దున్నినప్పుడు ఎకరానికి 3 బస్తాలు సూపర్ ఫాస్ఫేట్ వేసావు.
సూపర్ బాగా వేసాను.
మొక్క వచ్చిన తర్వాత మళ్ళీ డిఏపి వేసావు.
లేదు సార్, మధ్యలో 20 20 బస్తా అంటే ఊరే బస్తా వేసాను.
అయితే మరి నువ్వు సూపర్ ఫాస్ఫేట్ 3 బస్తాలు వేసాను అంటున్నావు కదా, యూరియా వేస్తే అది డిఏపి అయిపోతుంది కదా.
అవుతుందండి, అది లేట్గా వేసాను సార్.
Okay okay.
ఇది మొక్క గాలి తీరిపోకుండా కొలిపట్టిందండి.
ఆ,
వరిసేంది కదండి, ఇది వరి మొక్క ఎక్కువ మొలిచిందండి.
ఆ, ఓహో.
ఈ వరి మొక్కని చంపుతాకి మనకు ఒక టైం పట్టిందండి.
ఉమ్,
మధ్యలో మనకు కొంత ఇబ్బందులు ట్రాన్స్ఫార్మర్ పోయిందండి.
ఓహో.
ట్రాన్స్ఫారం పోతలో తడి అద్దరు వచ్చింది. అప్పుడు ఇంకో బోరు నుంచి ఇంకో రైతుని కాడుగట్లో రైతుల్ని అడిగి అప్పుడు ఆ ట్రాన్స్ఫారం కావాలి స్పీడ్గా రప్పించి ఒక 10,000 ఖర్చు అయినాయండి.
అదేలే.
అదే చేలు మయంగా ఉందండి. ఒక తాటలైట్ అది ఇటు తెచ్చి దాన్ని వేసేటికి ఇది నీరసంగా చూస్తుందండి. సూపర్ వేసినా కానీ మరి దుక్కులు వేసింది కదండి.
అవును.
సర్లే అని ఒక బత్త డిఏపి అది 20-20 అండి, ఓ బత్త యూరియా 2 బత్తలు వేసాను.
అదే
వేసి అలాగే మనం కొంచెం మువ్వు పడుతుంది తడి అద్దరు. Coragen liquid, nano urea,
nano nano liquid urea, zinc.
zinc 3 కలిపి, అంటే ఎక్కువ కొట్టలేదండి, ఎకరం బాటిల్ 2 ఎకరాలు కొట్టానండి నాణ్యం యూరియా.
Okay okay నానో.
ఇది మాత్రం కొరజాన్ లిక్విడ్ మాత్రం 60 ml కొట్టాను. గొప్ప మాత్రమే. అందుకని ఆరోగ్యంగా ఈ పిల్లక మాత్రం చక్కగా పిల్లక పొడిచిందండి.
చాలా పచ్చగా మంచి పిలక తొడుగుతుంది.
పిలిగింది మువ్వు వాడతాం కానీ ఏమీ లేదండి.
సూపర్.
ఖర్చు అయినా కానీ మనం 10 రూపాయలు మరి కాదు మిగలాలి కదండి, మన కష్టజీతం అని ఉండాలి కదండి.
అవును అవును
అందుకని ఖర్చుతో కూడిన పని అండి. కొరజాను ఎక్కువ మొక్క ఇట్లకి కొడతారండి, మొక్కజొన్న చేనుకి, మినప చేనుకి.
అవును అవును అవును.
చెరు తోట కొట్టరు. ఈడేంట్రా చెరు తోట కొట్టాడు అని అంటారేమండి జనం.
అదే మువ్వాడకుండా ఖర్చుతో లెక్క చేయకుండా ధైర్యం చేసి కొట్టావు, అది పని అయింది.
మువ్వు వాడుతుందండి. ధైర్యం చేసి కొట్టారండి. ఎందుకంటే అది పని అయిందండి, బాగా ఫలితం ఇచ్చిందండి.
ఓకే. రామకృష్ణ, ఇప్పుడు నువ్వు మిషన్ తోటి హార్వెస్టింగ్ చేయాలని 5 అడుగులు గ్యాప్ ఇచ్చి బోదులు పెద్ద ఇట్టావు కాలువలో, మిషన్ మెజర్మెంట్స్.
ఏమండి? అవునండి, నిజం.
సరే, మిషన్తో కొట్టడం వల్ల కొన్ని నష్టాలు ఉన్నాయని నీకు తెలుసా?
నష్టపోతామని తెలిసింది. మొద్దు ఇది ఏం చేస్తుందంటే మిషన్ వరిసేది వేరే అండి, ఇది వేరే కదండి. ఇది మొదలు నాటు పీక్కొస్తుంది, పాడు దెబ్బ పీకేస్తుంది,
అంటే దుబ్బు పీకేస్తుంది, దుబ్బు పీకేస్తాం వల్ల ఇబ్బంది అవుతుంది,
ఇబ్బంది అవుతుంది. ఇది మొక్క కొట్టేవాడికి ఏం చేస్తుందంటే దాన్ని అనుకోండి చక్కగా గింజ అందరూ పడుతుంది. ఇది కొద్దిగా రసం కట్ చేసేటికి రసం పాడవుతుందండి, వేస్ట్ అవుతుంది,
రసం వేస్ట్ అయిపోతుంది. ఈ మాత్రం మూర ముక్క అరమూర ముక్క మిగిలిపోయి బోదుల్లో పడిపోయి తొక్కేస్తుంది, అది వేస్ట్ అయిపోతుందని తెలుసా నీకు?
తుక్కలు వేస్ట్ అవుతుంది. నాకు తెలిసింది.
తెలుసు కదా.
పుల్లారెడ్డి గారిది చూసామండి.
నాకు అనుభవం అయితే నేను చాలామంది రైతులను చూశాను. వాళ్ళు మళ్ళీ పాపం దగ్గర దగ్గర 4 టన్నులు 5 టన్నుల వరకు మిషన్ తోటి హార్వెస్టింగ్ చేసిన వాళ్ళు ఏరుకుని ట్రక్కుల్లో వేసుకుని మళ్ళీ ఫ్యాక్టరీకి పంపించుకున్నారు.
అవును, మిషన్తో
కూలీలను అదనంగా కూలీల ఖర్చులు పెట్టుకుని.
పెట్టవలసిందే.
ఇప్పుడు దీన్ని నువ్వు చక్కగా ఇప్పుడు బంటా వాళ్ళు వస్తారు కదా తుని నుంచి, వాళ్ళు ఎవరు శ్రీకాకుళం వాళ్ళు, తునోళ్ళు, తర్వాత ఇటు గుంటూరు బంటాలు వస్తూ ఉంటాయి.
వస్తారండి. శ్రీకాకుళం, గుంటూరు వాళ్ళు, గుంటూరు
వాళ్ళతోటి ఎందుకు హార్వెస్టింగ్ చేయించకూడదు? చాలా చక్కగా చేస్తారు కదా.
చేస్తారండి. అయితే ఖర్చు ఎక్కువ అవుతుంది లేబర్తో పని అనేటికి, మిషన్ కంటే వాళ్ళకి ఎక్కువ అవుతుంది.
అంటే మిషన్ కంటే ఎక్కువ వాళ్ళకే అవుతుందా?
అయితే వాళ్ళు కొట్టింది నీట్గా ఉంటుంది, మన నీట్గా కూడా దిగుబడి వస్తుంది.
వాళ్ళు కొట్టింది నీట్గా ఉంటుంది, శుభ్రంగా ఉంటుంది.
అయితే ఏం చేస్తున్నారంటే వాళ్ళు 2 లక్షలు 3 లక్షలు పట్టేయాలండి. వచ్చి దాకా కూడా మనం నమ్మకం లేదండి.
నమ్మకం లేదు. మళ్ళీ రాకుండా ఎగ్గొట్టేస్తున్నారు.
ఎగ్గొడుతున్నారు. అలాగా రావండి, రారు, నమ్మకం లేదు, దెబ్బ తినేస్తామండి.
ఆ డబ్బులు రావు, వాళ్ళు రారు, వస్తారని నమ్మకం లేదు, నువ్వు ఇక్కడ దెబ్బతినేస్తావు. ఓకే.
అలాగే ఫ్యాక్టరీ వాళ్ళు ద్వారాగా పెట్టించారనుకోండి, మనకు ఒక ధైర్యం ఉంటుందండి. అలా ఏదోలా కొట్టించుకెళ్తారండి.
అదేలే.
అలాగని వాళ్ళ మీద వదిలేసామని ఎప్పుడూ కొడితే పని అవదండి. దాని టైంలో కొడితేనే మన దిగుబడి వద్దండి. అది మిషన్ కన్నా మనిషిలో సుఖం సార్.
ఓకే.
సరే రామకృష్ణ గారు, చాలా సంతోషం.
చెప్పండి సార్.
మీరు చాలా పట్టుదలతోటి కసితోటి ఎవరి మాటలు లెక్క చేయకుండా చక్కగాను చెరుకు తోట ధైర్యం చేసేసారు.
వేసామండి.
ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో తోట వేయడం అనేది చాలా గొప్ప విషయం.
అవునండి.
కనుక దేవుడు భూదేవతలు మిమ్మల్ని అన్యాయం చేయకూడదు, దేవుడు మిమ్మల్ని మోసం చేయకూడదు.
అవునండి.
అన్నీ సవ్యంగా జరిగి మీ చెరుకు ఫ్యాక్టరీకి వెళ్ళి ఈల్డింగ్, మంచి ఈల్డింగ్ వచ్చి ఫ్యాక్టరీకి వెళ్ళి అన్నీ సవ్యంగా జరగాలని నేను కోరుకుంటున్నాను.
అలాగే సార్.
Thank you, చాలా బాగా చెప్పారు.
అలాగండి. ఉంటాను sir.
ఉంటాను sir, thank you. Friends చూశారు కదా, పూల రామకృష్ణ గారు చాలా చక్కగా ఆయన చేసే వ్యవసాయం గురించి, ఈ చెరుకు తోట వ్యవసాయం గురించి విధి విధానాలు చెప్పారు. ఇందులో చెరుకు తోట అని తీసి పడేయద్దు, చెరుకు కల్టివేషన్ అనేది చాలా గొప్పది.
అవునండి.
ఇప్పుడు మనకు పంచదార బెల్లం వస్తుంది కదండి. గతంలో గత 35-40 సంవత్సరాలు, 45 సంవత్సరాలు బ్యాక్ బెల్లం మీద బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు. సరే, అలాగే ఇక్కడ దగ్గరలోనూ చాగల్లు షుగర్ ఫ్యాక్టరీ ఉండేది, అది ఫస్ట్ మూతడి పడిపోయింది. తర్వాత థర్డ్ ఇది భీమడోలు ఫ్యాక్టరీ ఉండేది, అది నెక్స్ట్ మూతపడిపోయింది. అదే ఆంధ్ర షుగర్స్ వాళ్ళది. అదే తాడువాయి ఫ్యాక్టరీ కూడా ఆంధ్ర షుగర్స్ వాళ్ళదే, అది కూడా మూతపడిపోయింది.
అవునండి.
వాళ్ళు కూడా చేతులు ఎత్తారు. ఇప్పుడు వీళ్ళ జీవితం ఏంటంటే తాడువాయి ఆంధ్ర షుగర్స్ మీద ఆధారపడి చేశారు తోట. కానీ అది ఎలా ఉండడం వల్ల వాళ్ళు ఇది చేయడం వల్ల ఏం చేశారంటే వీళ్ళు ఉయ్యూరు ఫ్యాక్టరీకి డైవర్ట్ అయ్యారు.
అవునండి.
సో వాళ్ళు ఏం చేస్తారనేది తర్వాత విషయం. ఇలాగా ఇది ఎందుకు ఇలా జరుగుతుంది? ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి డిస్టిక్ల్లో చెరుకుకి ఒక ప్రత్యేక స్థానం ఇవ్వబడింది. ఈస్ట్ వెస్ట్ గోదావరిలో చెరుకు అంటే చెవు కోసేసుకుంటారండి రైతులు. ఆ పంచ ప్రాణాలు చాలా హార్ట్ఫుల్గా వ్యవసాయం చేస్తారండి.
పంచప్రాణాలండి. అవునండి. అవును, చేస్తారండి.
ఎక్కువ దిగుబడి వచ్చేది చెరుకు సూటైన నేల ఈ ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాలో.
అవును.
అయితే ఒక చేగొల్లు ఫ్యాక్టరీ ఉన్నప్పుడు అది ఏ విధంగా జరిగేదంటే, ఆయన అన్నారు చూసారు ఇందాక, కన్న తల్లితో సమానమని. అలాంటి ఫ్యాక్టరీ మూతడిపోయేటప్పటికి ఈ ఏరియా ఈస్ట్ వెస్ట్ గోదావరి జిల్లాల వాళ్ళందరూ కూడా ఆర్థికంగా వాళ్ళ ఆర్థిక పురోగతిని కూడా దెబ్బతీసినట్టు అయింది.
అయింది.
ఇది ఏం జరుగుతుంది, ఇది ఎలా జరుగుతుంది, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు మూసేశారు ఫ్యాక్టరీలు అని అడిగితే ఇది ఒక మాఫియా, ఇది ఒక మాఫియా.
అవునండి.
ఎందుకంటే దానికోసం నేను ఒక సపరేట్ వీడియో చెయ్యాలి, మీకు త్వరలో చేస్తాను. ఈ మాఫియా కుట్రలో అందరూ ఇప్పుడు మనం ఏదైనా ఒక ఇండస్ట్రీ కానీ లేకపోతే ఇంకోటి కానీ ఇంకోటి కానీ చెయ్యాలి అని మనం ప్రారంభించినప్పుడు మ్యాన్ పవర్ అవసరం అవుద్ది. ఆ మ్యాన్ పవర్ మనం పెట్టుకుని నమ్మకంగా వాళ్ళకి జీతాలు ఇస్తూ ఉంటే ఆ జీతాలు ఇచ్చేవాడే మొత్తం మనకి కూకట వేళ్లతో సహా మనల్ని తినేసి మొత్తం దీన్ని కొలాప్స్ చేసేసి మొత్తం డిస్పోజ్ చేసేద్దాం, మొత్తం తినేద్దాం, మనం బాగుపడదాం, మనమే బాగుపడాలి, నా స్వార్థమే చూసుకుంటానని చెప్పేసి ఒక చాగోలి ఫ్యాక్టరీని మొత్తం చాలా అన్యాయంగా దోచేసుకుని అందులో పనిచేసిన వాళ్ళే, ఇందులో భయం ఏమీ లేదండి, అందులో పనిచేసిన వాళ్ళే మోసం చేసి ఫ్యాక్టరీ ఎండీస్ని, మేనేజింగ్ డైరెక్టర్స్ని మోసం చేసి ఇది చేశారు.
దోసేశారు. అవునండి. భయమేం లేదు.
కానీ ఇక్కడ ఎంతమంది మోసం చేసినా కూడా ఆ ఫ్యాక్టరీ మీద బతికి బాగుపడ్డ బతుకులు కొన్ని ఉన్నాయండి. రైతు బతుకులు, కూలి బతుకులు, ఇలా ఏది కౌలుకు చేసే రైతు బతుకులు గట్టాను, వీళ్ళందరూ కూడా ఇప్పటికీ మర్చిపోలేదు.
అవును.
కన్న తల్లితో పోల్చుకున్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి వాళ్ళ గుండెల్లో చేగోలు ఫ్యాక్టరీ ఏ విధంగా పాతుకుపోయిందో అనేది మనం ఒకసారి గ్రహించాలి. ఏమండి? సో ఫ్రెండ్స్, ఏది ఏమైనా మళ్ళీ మీకు త్వరలో నేను చేగోలు ఫ్యాక్టరీ గురించి కూడా ఒక వీడియో చేస్తాను. ఈ మాఫియా ఎవరి కబంధ హస్తాల్లో ఫ్యాక్టరీ మూతపడిపోయింది అంటే వెనకాల పొలిటికల్ డ్రామా జరిగిందండి. పొలిటీషియన్స్ ఉన్నారు, పక్కా పొలిటీషియన్స్ ఉన్నారు. ఆ ఫ్యాక్టరీ ఉండుంటే కనుక ఈ ఏరియా అంతా బాగుపడింది, ఈ రైతులు బాగుపడ్డారు, 5 ఏళ్ళు నోట్లోకి వెళ్ళి అన్నం తిన్నారు అంటే కేవలం చేగోలు ఫ్యాక్టరీయే పుణ్యమాని వాళ్ళు ఇప్పటికీ మర్చిపోలేకుండా ఆ పేరు తలుచుకుంటూ ఉంటారు పదే పదే. కనుక ఫ్రెండ్స్, మళ్ళీ నేను మీకు మంచి వీడియోతో మీ ముందుకు రావడానికి ట్రై చేస్తాను. అప్పటి వరకు ఈ వీడియోని మీరు లైక్ చేసి, కామెంట్ రాసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.